సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నమోస్తుతే. ప్రేక్షక మహాశైలకు, శ్రోత మహాశైలకు శుభాభివందనములు. మునుపు ఎపిసోడ్లో మనము అట్ల తదియ నోము గురించి తెలిపినాము. ఈ అట్ల తదియ గౌరీ నోమును అదే పార్వతీదేవితో సమానం. పార్వతీదేవి గౌరీదేవి కూడా కాబట్టి శివుని భర్తగా పొందడానికి పార్వతీదేవి గౌరీదేవి చేసినటువంటి వ్రతము ఈ వ్రతం అన్నమాట. ఈ వ్రతము ఆమె చేత చేయబడి శివుణ్ణి భర్తగా పొందగలిగి అటువంటి యొక్క కథ. ఈ అట్ల తదియ చెప్పినాము. చంద్రోదయం వరకు ఉపవాసం ఉండి చంద్రోదయం తరువాత వ్రతాన్ని చేసి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసి ఉంటుంది అని ముందు ఎపిసోడ్లో మనము తెలుసుకున్నాం. మరి ఈ యొక్క వ్రతము చేసిన దాని వల్ల ఏమి జరిగింది అనేటువంటి దానికి ఒక చిన్న కథ మనము తెలుసుకుంటే మనకు ఆ వ్రతం గురించి బాగా అర్థమవుతుంది. మనకు కూడా ఆ వ్రతం చేయాలనేటువంటి కోరిక కలుగుతుంది మనకి. పూర్వము సునామ అనేటువంటి యొక్క అమ్మాయి ఒక రాజకుమార్తె అన్నమాట. ఆయన పాటలీపుత్రానికి రాజుగా ఉండేవాడు. ఆ పాటలీపుత్రం రాజు యొక్క కుమార్తె సునామ. ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఎంతమంది వరులు చూసినా కూడా ఆమెకు వివాహం కాకుండా అడ్డు కలుగుతూ ఉండిందనమాట. ఎన్నో పెళ్లి చూపులు చూసింది. చివరకు ఆమెకు వేసరికి వచ్చింది, విసుగెత్తిపోయిందంట. ఆ విసుగెత్తి ఒకనాడు గౌరీ దేవాలయానికి వెళ్ళి, ఊరి బయట అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఇక నాకు వివాహం కాదు కాబట్టి ఈ జీవితం ఎందుకు, ఈ జీవితం అవసరం లేదు అనేసి ఆత్మాహుతి అమ్మవారి దగ్గర చేసుకోవాలని ప్రయత్నించింది. ఆ సమయంలో ఆమెకు అశరీరవాణి ఆకాశవాణి మాట వినిపించింది. అమ్మా, నువ్వు చింతించకు, ఇగో నీవు ఈ అట్లతద్ది వ్రతాన్ని చెయ్యి, అట్లతద్ది వ్రతాన్ని చేస్తే తప్పకుండా నీకు వివాహం జరుగుతుంది అని చెప్పి ఆ యొక్క వ్రత విధానాన్ని కూడా ఆమెకు తెలిపి అంతర్ధానం అయిపోయింది అనమాట. సరే, వెంటనే ఆమె సునామ అక్కడి నుండి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఆశ్వీజ బహుళ తదియ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండింది. సరే, ఆ ఆశ్వీజ బహుళ తదియ రానే వచ్చింది. సరే, అమ్మవారు చెప్పిన రీతిగా ఆమె చెప్పిన పద్ధతిలోనే వెంటనే ఆమె ఆ రోజు వ్రతాన్ని చేయడానికి నిశ్చయించుకుంది. ఉపవాస దీక్ష ప్రారంభం చేసింది. రాజకుమార్తె కాబట్టి ఆమె ఆ ఉపవాసం చేయలేకపోయింది అనమాట. సాయంత్రం వేళ సొమ్మసిల్లి పడిపోయింది ఉపవాసం చేత కాక. అప్పుడు ఆమెకు ఉన్న సోదరులు వాళ్ళు వెంటనే వచ్చినారు. వచ్చి చూస్తే ఆమె సొమ్మసిల్లి పడిపోయింది. సరే, విషయమంతా తెలుసుకున్నారు. తెలుసుకొని వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఆమెకు ఆ సొమ్మసిల్లినటువంటి ఆమెను కాపాడుకోవాలా అనేటువంటి మనసుతో వాళ్ళు, ఎందుకంటే ఆమెకు ప్రాణగండం లేకుండా చేయాలా, ఆమెను బతికించుకోవాలా అనేటువంటి మనసు కలిగిన ఆ మనసుతో ఏం చేశారంటే వాళ్ళు సాయంత్రం అయిన తర్వాత చీకటి పడే సమయంలో ఒక చెట్టుకు ఒక పెద్ద అద్దాన్ని కట్టి ఆ అద్దం ఎదురుగా మంట లేపినారనమాట దూరంగా. ఆ మంటలో ఆమెను లేపి నీళ్లు చల్లి ఆమెను లేపి, అమ్మ అదిగో చంద్రుడు పుట్టినాడు, చంద్రోదయమైంది, మరి లక్షణంగా నీవు వ్రతం చేసి ఈ ఉపవాస దీక్ష చేయమని వాళ్ళు చెప్పినారు. సరేనే వాళ్ళ మాటను నమ్మి ఆమె ఆ విధంగానే వ్రతం చేసిందట. సరే, వ్రతం చేసిన తర్వాత వివాహం కావాలి కదా అమ్మవారు చెప్పినట్లు. కానీ మళ్ళీ సంవత్సరం రోజులైనా కూడా వివాహం కాలేదు. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇక ఆమెకు వయసు మీరిపోతుంది అనేసి వయసు మీరిన వాళ్ళతో వివాహం చేయడానికి వయసు మీరిన వాళ్ళను చూస్తూ వచ్చినారట. అది ఆమె సహించలేక వయసు మీరిన వానితో తాను వివాహం చేసుకోవడానికి మనసు ఒప్పక ఒకనాడు రాత్రి ఎవరికీ చెప్పకుండా వెళ్ళి ఊరి బయట అడవిలోకి వెళ్ళిపోయిందన్నమాట. అడవిలోకి వెళ్ళిపోయి అడవిలో ఆమె ఇక తన ప్రాణాన్ని పోగొట్టుకోవాలా అనేటువంటి దీనితో తిరిగి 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 లాస్ట్కు మూర్ఛ చెంది పడిపోయింది. ఆ మూర్ఛ చెంది పడిపోయిన తర్వాత అమ్మవారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆ సమయంలో రాత్రి సమయంలో భూసంచారం పోతూ ఉండి ఈమె పడిన చోటుకు వచ్చి చూశారట. చూసిన తర్వాత ఆమెను లేపి లేయమ్మ అని చెప్పి జరిగిన విషయమంతా వాళ్ళ అన్నవారు ఏం చేసింది, ఆ వ్రతభంగాన్ని ఏ విధంగా వాళ్ళు చేసింది అంతా కూడా ఆమెకు చెప్పి, నువ్వేం చింతించవద్దు, లక్షణంగా నువ్వు ఈసారి ఈ వ్రతం చెయ్యి, చేస్తే తప్పకుండా నీకు వివాహం అవుతుంది, సుఖ సంతోషాలతో నీ జీవితం గడుపుతుంది అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయినారట. సరే, వెంటనే మళ్ళా ఆమె వచ్చింది. ఆ ప్రకారమే ఆమె ఆ వ్రతాన్ని, గౌరీ వ్రతాన్ని చేసింది. వెంటనే ఆమెకు కరిదేవుడు అనేటువంటి యొక్క శివభక్తుడు ఆయన మహానుభావుడు, అటువంటి ఆయన్ను భర్తగా పొంది ఇహమున సుఖమున అనుభవించి అంతమున మోక్షాన్ని పొందిందట. కావున ఈ వ్రతమును స్త్రీలు అట్ల తద్దినాడు చేసి 10 సంవత్సరాలు చేసిన తర్వాత ఉద్యాపన చేసి మంచి సంతానాన్ని కలిగి ఆయుర ఆరోగ్యములతో ఐశ్వర్యములతో ఇహాన సుఖ సంతోషాలను అనుభవించి అంతాన మోక్షాన్ని పొందగలుగుతూనే ఈ సునామ వలె వాళ్ళు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని మరి మరి ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.